నమస్తే అండి, welcome back to our channel, another one more daily vlog. ఈ డైలీ వ్లాగ్లో అయితే నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేస్తాను. వీడియోను ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ 2 డేస్ నుంచి మా సైడ్ అయితే బాగా అయితే గాలులు వస్తున్నాయి. వర్షం వచ్చినట్లే అనిపిస్తుంది కానీ వర్షం అయితే రావట్లేదన్నమాట. ఈ సైడ్ ఎలా ఉన్నాయి? ఇట్లనే గాలులు వస్తున్నాయా, ఇంకేమైనా వర్షాలు వస్తున్నాయా? ఇక ఈవినింగ్ అయితే నా వర్క్ అయితే 4 కలా అయితే నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు చూసారా ఎంత గందరగోళంగా ఉందో. మా కన్నయ్య ఒక్కడే ఉండడం వల్ల వాడి ఇష్టం వచ్చినట్లు ఆడుకున్నాడు, వాడి ఇష్టం వచ్చినట్టు బొమ్మలతోని అటు ఇటు ఆడుకున్నాడు. కొద్దిసేపు కూడా పడుకోలేదన్నమాట వాడు. ఇంకా హాల్లో కిచెన్లో అయితే చాలా పని ఉంది. ఇట్లా చిటిక వేసినంత ఈజీగా తొందరగా పనులు అయిపోతే బాగుండు అనిపిస్తుంది. ఈవినింగ్ బట్టలు మడత పెట్టడం, ఇల్లు బయట మొత్తం క్లీనింగ్, కిచెన్లో కూడా క్లీనింగ్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయేసరికి వర్షం అయితే లైట్గా పడుతున్నట్లు అనిపించింది. ఇంకా మా హైడ్రా కూడా ఇంటికైతే వచ్చేసింది. పిల్లల కోసం అయితే పాలైతే కాస్తున్నా. ఇంకా నెక్స్ట్ నాకు మా మామయ్య కోసం అయితే టీ అయితే పెట్టుకున్నాం. నాకైతే ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు కాస్త భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వర్షాకాలంలోనే కదా ఏదైనా డిసీజ్ తొందరగా అటాక్ అవుతుంది. పిల్లలకు కానీ మనకు కానీ జలుబు కానీ ఇంకో జ్వరం కానీ తొందరగా అటాక్ అవుతుంది. ఇక తగ్గాలన్నా కూడా చాలా టైం పడుతుంది కదా. అందుకే వర్షాకాలం అంటే కాస్త భయం అనిపిస్తుంది. కానీ ఆ క్లైమేట్ కానీ ఆ వెదర్ అయితే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. లైట్గా వర్షం కొడుతుందని చెప్పినా కదా, లైట్ వర్షం కాస్త ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకు ఇద్దరికి పాలు వేడి చేసిన తర్వాత వాళ్ళకైతే పాలు ఇచ్చేసి ఇంకా నేను మా మామయ్య అయితే టీ పెట్టుకొని టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. చల్లగా వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా టీ అయితే తాగుతున్నాం. వర్షం పడేటప్పుడు ఖచ్చితంగా వర్షంలో తడవాలని చెప్పేసి పిల్లలకైతే అనిపిస్తుంది కదా, సేమ్ మా కన్నయ్య కూడా అలాగే అనమాట. వర్షం పడితే చాలు బయటకు వచ్చి ఇంకా బయటకైతే వెళ్ళాడు కానీ వరండాలనే మంచిగా ఆడుకుంటాడు. కానీ నాకైతే భయం అవుతుంది అనమాట. ఇంకా వర్షంలో తడిస్తే ఖచ్చితంగా జ్వరం కానీ జలుబు కానీ వేస్తుంది కదా. కాసేపు అలా ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇంట్లోకి అయితే తీసుకొచ్చిన. ఇక ఈరోజు అయితే మధ్యాహ్నం టైంలో ఇంకా ఉల్లిగడ్డ అయితే నిండుకున్నదనమాట. ఇంకా ఉల్లిగడ్డ అలాగే ఫ్రెష్వి నిమ్మకాయలు చెట్టు నుంచి తెంపుకొచ్చిరంట వాళ్ళు. 1 కేజీ వరకు అయితే నేను తీసుకున్నా. ఇంకా మా షాప్ దగ్గర కూడా పనికొస్తవి, అట్లనే ఇంట్లోకి కూడా తక్కువ కాస్ట్కి దొరికినప్పుడే తీసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే నిమ్మకాయలు అలాగే ఆనియన్స్ కూడా ఇంకా బండిలో అయితే స్టాక్ అయితే అయిపోయిందనమాట. లాస్ట్ ఉన్నంత వరకు నాకే తీసుకో అమ్మా అనేసరికి ఒక 100 రూపీస్ అలా ఇచ్చేసి మిగిలినవన్నీ నాకే అయితే ఇచ్చిపోయారు. ఇంకా ఈ నిమ్మకాయలు వచ్చేసి కేజీకి 60 రూపీస్ అన్నారు. నేనైతే 40 రూపీస్కి ఇవ్వండి అనగానే 40 రూపీస్కి కేజీ లాగా ఇచ్చిపోయారు. నిమ్మకాయలను ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవాలంటే మీకు తెలిసిన ఏమైనా టిప్స్ ఉంటే నాతోనైతే షేర్ చేసుకోండి. ఇట్లా స్టోరేజ్ అవుతాయో లేవో నాకు తెలియదు, కానీ ఒక మంచి కంటైనర్ తీసుకొని ఆ కంటైనర్ మొత్తం వాష్ చేసుకొని అందులో అయితే నిమ్మకాయలు పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకున్నా. ఇంకా అదే విధంగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నా.
మనం వాడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆ నిమ్మకాయలను అయితే తీసి వాడుకుంటే మంచిగా ఉంటుండొచ్చు అనుకుంటున్నా. చూడాలి, ఒక 10 డేస్ చూసిన తర్వాత వాటి రిజల్ట్ ఎట్లా ఉంటుందో మీతో కూడా షేర్ చేసుకుంటా. ఇక ఆనియన్స్ కూడా మొత్తం అయిపోతున్నాయి అని చెప్పేసి 100 రూపీస్కి నాకైతే మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోయింది అంకుల్. 100కే ఇచ్చింది కదా, ఇందులో ఏమైనా కుళ్ళిపోయినాయి పాడైపోయినాయి ఉన్నాయేమో అనుకున్నా, అట్లా ఏం లేవు, అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. కాస్త పెద్ద పెద్దవి తీసేసి పక్కకు పెట్టి, గడ్డల మీద పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టునంతా తీసేసి మంచి షెల్ఫ్లో అయితే అంతా పోసేసుకున్నా. రోజు అయితే అమావాస్య కదా, అమావాస్య అంటే నిజంగా చాలా మంది భయపడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అమ్మో అమావాస్య కదా అని చెప్పేసి, అమావాస్య కదా అమావాస్య కదా అని చెప్పేసి చాలా మంది భయపడే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అమావాస్య రోజు ఉప్పు దీపం నెయ్యి దీపం పెట్టుకోవాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఇక ఈ రోజు ఎట్లయినా పెట్టుకోవాలని చెప్పేసి వర్క్ని అయితే అంత తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. ఇంకా పిల్లలకు కూడా పాలు తాగించిన కదా, ఇంకా నెక్స్ట్ నా పనిని అయితే రిలాక్స్గా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుందన్నమాట పెట్టుకోక. ఇలాగ చేస్తేనే మంచిగా అవుతుంది అని నేను చెప్పాను, కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మాత్రం తప్పకుండా పోతుంది. మనకైతే మంచి పాజిటివ్ థింగ్స్ కానీ పాజిటివ్ వెబ్ కానీ అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. నేను అది ఇదే విధంగా ఫాలో అవుతున్నా. అమావాస్యకు ఇట్లా పెట్టుకుంటే నాకైతే నిజంగా పాజిటివ్ వైబ్స్ కానీ మంచిగా అనిపిస్తుంది. అమావాస్య వచ్చిందంటే చాలా మంది అనుకుంటారు అమ్మో తిప్పేస్తారు, చేతబడులు చేస్తారు, అట్లా చేస్తారు, ఇలాగ చేస్తారు అని చెప్పేసి చాలా వరకు అనుకుంటారు కదా. అట్లా చేతబడి చేయడం అట్లా తిప్పేయడం ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ అట్లాంటి మూఢనమ్మకాలను అయితే నేనైతే ఎప్పుడు నమ్మను. మూఢనమ్మకాలు అని చెప్పేసి నేను అనను, కానీ అట్లాంటివి అయితే నేను నమ్మను. కానీ ఈ ప్రపంచంలో దైవశక్తి ఎంత ఉంటుందో దుష్టశక్తి కూడా అంతే ఉంటుంది అని అంటారు కదా, అప్పుడప్పుడు నమ్మాలనిపిస్తుంది, ఇక ఏం చేయలేం కదా. వీడియోలో ఆపిస్తుంది కదా ఉప్పు దీపం ఇంకా ఈ నెయ్యి దీపం ఎలా పెట్టుకోవాలో నేను లాస్ట్ వీడియోస్లలో చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇప్పుడు స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం ఏం లేదు అనుకుంటున్నాను నేనైతే. అమావాస్య కదా, చాలా చీకటిగా అనిపించింది, కొంచెం కూడా వెలుతురు లేదనమాట. ఇట్లా చీకట్లో ఒంటరిగా ఉంటే నిజంగా భయపడాల్సిందే మనమైతే. మేమైతే చిన్న ఉన్నప్పుడైతే హర్రర్ మూవీస్ అయితే ఎక్కువ చూసేది. ఇప్పుడైతే టీవీకి అయితే చాలా తక్కువ అన్నమాట చూడడం, టైం దొరికినప్పుడే అలా అలా చూడడం. కానీ చిన్న ఉన్నప్పుడైతే నేను, మా చెల్లె, మా తమ్ముళ్ళు అందరం కలిసి ఎక్కువగా హర్రర్ మూవీసే చూసేది. ఇంకా మా పిన్ని ఫోన్ ఉండేదన్నమాట. అప్పుడు మా పిన్ని ఫోన్ తీసుకొని మా ఇంట్లో వాళ్ళందరూ పడుకున్న తర్వాత మేమందరం కలిసి హర్రర్ మూవీస్ అయితే చూసేది. మా పిన్ని వాళ్ళ ఇంట్లో చూసేది. చిన్నప్పుడు మేము చూసిన మూవీస్లో నాకు బాగా గుర్తున్న హర్రర్ మూవీ అయితే డిమోంటి కాలనీ అనమాట. ఆ సినిమా ఎంతమంది చూసారో కామెంట్లో అయితే షేర్ చేయండి. నిజంగా ఎంత భయపడ్డామంటే ఫస్ట్ టైం చూసినప్పుడు అసలు చాలా అంటే చాలా భయపడ్డాం అనమాట. ఏంటండి మీరు దేవుళ్ళ గురించి చెప్పుకుంటే దేవుని పూజ చేసుకుంటే దయ్యాల గురించి చెప్తున్నారు అనుకుంటున్నారు కదా. ఇంకా ఈరోజు అమావాస్య కదా, నాకు అదే థాట్ వచ్చి అట్లా మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఇంకా చాలా మూవీస్ ఉంటాయి కదా హారర్ మూవీస్, అవన్నీ మేమైతే మస్తు ఇంట్రెస్టింగ్గా చూసేది. చీకట్లో కూడా భయపడుకుంటూనే మూవీ మొత్తం చూసేది అనమాట. ఇంకా ఈ మధ్య వచ్చింది కదా తమన్నా గారి మూవీ బాక్ అనే మూవీ, అది కూడా మస్తు హర్రర్ మూవీ అనుకుంటా చూసిన. కానీ చూస్తుంటే భయం అనిపించింది, కానీ ఎండింగ్ అయితే పెద్దగా అయితే నాకు నచ్చలేదు. అయినా ఇప్పుడు పూజ చేసుకుంటే దయ్యాల గురించి ఎందుకు కానీ అది పక్కకు పెట్టేసేయండి. ఇంకా ఈ పూజ మొత్తం నేనైతే ఈవినింగ్ టైంలో అంటే సంధ్యాకాల సమయంలో 6 నుంచి అలా 7:30 అయిపోయిందనమాట మొత్తం పూజ అయిపోయేంత వరకు. ఉప్పు దీపం పెట్టుకున్న తర్వాత లాస్ట్కి అయితే ధూపం వేసుకున్న, చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. మార్నింగ్ టైమే కాదు ఈవినింగ్ టైంలో కూడా ఇట్లా పూజ చేసుకుంటే నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో పూజ చేసుకున్నారా? నాతోనైతే షేర్ చేయండి. ఈవినింగ్ టైం కాబట్టి మా పిల్లలు ఇద్దరు ఆడుకోవడానికి అని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఇంకా అందుకే ప్రశాంతంగా నేనైతే పూజ చేసుకున్నా. ఇంకా టీవీలో అయితే మంచి భక్తి సాంగ్స్ పెట్టుకొని ఈ పూజ అయితే చేసుకున్నా. పిల్లలు ఉంటేనైతే వాళ్ళ అల్లరితోనే సరిపోతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారో అని చెప్పేసి సగం ధ్యాస అటు సగం ధ్యాస ఇటే ఉంటుంది కదా. ఇంకా ఈరోజు అయితే మంచిగానే చేసుకున్నా. ఇంకా ముందు ముందు వచ్చేటి అన్ని శ్రావణ మాసం కార్తీక మాసం పూజలే కదా, ముందు ముందు ఎట్లా చేసుకుంటానో ఏమో తెలియదు కానీ ఇక ఈ రోజు అయితే ఈ పూజ అయితే మంచిగా చక్కగా కంప్లీట్ చేసుకున్నా. దీపారాధన కంప్లీట్ అయిపోయేసరికి 6:45 అలా అయిందనమాట. ఇంకా పిల్లలకు కూడా ఫుడ్ రెడీ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చే ముందు మా పిల్లలకైతే బుక్స్ ముందర పెట్టేసి నేనైతే వచ్చిన. మా హైడ్రా మీతోనేమో చెప్తుందంట, మీరు వినండి. హైడ్రా ఇవాళ స్కూల్ ఏం చెప్పారు తల్లి?
ఏబిసిలు, 1 2 3లు, అ ఆలు, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్.
ఇంకా
అంతే. తిన్నాం, పడుకున్నాం, టీవీ చూసాం.
టీవీ చూసిరా? టీవీలో ఏం చూసినావు?
చూసినాం.
చూసినావా? ఇంకేం
పేపరు.
సో అదన్నమాట మా హైదరాబాద్ స్కూల్లో అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి పక్క కూర్చున్నామంటే చాలు ఇంకా కబుర్ల మీద కబుర్లు చెప్తానే ఉంటుంది. దానికి అలసట రాదు చెప్పడానికి. చెప్పడానికైతే నిజంగా మనమే అలసిపోతాం అనమాట. ఇంకా నాకు కొంచెం పని ఉంది తల్లి, నువ్వే హోంవర్క్ చేసుకో అనేసరికి ఓకే అమ్మా అని చెప్పింది. ఇంకా వాళ్ళిద్దరిని అక్కడ పక్కకు వదిలేసి కిచెన్లోకి అయితే వచ్చిన. అసలు నిజానికైతే హోంవర్క్ చేయించేటప్పుడు పిల్లల పక్కనే కూర్చొని ఏమైనా తప్పులు రాస్తున్నారా అని చూసుకుంటూ తప్పులను అయితే సర్దిద్దుకుంటూ పక్కనే కూర్చొని చెప్పాలి. కానీ నాకు టైం సరిపోక నేనైతే కిచెన్లో ఉంటున్నా కదా, అందుకే నేనైతే టైంని అయితే షెడ్యూల్ చేసుకోవాలి అనుకుంటున్నా. అంటే ఈ టైంకి ఈ వర్క్ చేయాలి, ఈ టైంకి ఈ వర్క్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా నేనైతే ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. ఇంకా ఈ కుకింగ్కి సంబంధించినవి, ఇంకా లంచ్ బాక్స్లకు సంబంధించిన అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకేమైనా ఉంటే అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. వాటికి సంబంధించినవి కూడా నేనైతే నెక్స్ట్ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తాను. అంటే ఎలా అంటే 1 వీక్కి సరిపడా ఇంకా వెజిటేబుల్స్ కానీ, ఇంట్లో ఇంకా కిచెన్లోకి కానీ ప్రతి ఒక్కటి అంటే స్నాక్స్ కానీ అలా ప్రతి ఒక్కటి 1 వీక్కి సరిపడా మనమైతే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎట్లాంటి హడావిడి లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే అనుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే ఖచ్చితంగా వాటిని కూడా మీతో అయితే అన్నిటినీ షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ ప్లానింగ్ కూడా అదే అనమాట. ఇంకా ఏంటంటే ఇంకా ఇట్లనే లేజినెస్గా ఉంటే ఖచ్చితంగా లేట్ అయిపోతుంది, పిల్లలతోని టైం స్పెండ్ చేయలేము, ఇంకా అటు ఇటు ఎక్కువ హడావిడి అయిపోతుంది కదా. అలా కాకుండా ఖచ్చితంగా నా టైంని నేనైతే షెడ్యూల్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడే నా పనులను అయితే నేను కంప్లీట్ చేసుకోలేకపోతున్నాను. ఇంకా నెక్స్ట్ ముందు ముందు వచ్చే శ్రావణ మాసంలో ఇంకా నాకైతే వర్క్కు అసలు సరిపోదు కదా టైము, అప్పుడు ఎలా అని చెప్పేసి ఇప్పుడే భయం అవుతుంది. అందుకని నేను టైం షెడ్యూల్ చేసుకోవాలి, ఇంకా కొన్ని అయితే అన్నీ చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నా. ఖచ్చితంగా టైం టేబుల్ అయితే మనం చేంజ్ చేద్దాం. ఇక ఇక్కడ నైట్ డిన్నర్లోకి వచ్చేసి దొండకాయ మసాలా పప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఇక ఈ రెసిపీ వచ్చేసి నాకైతే మా చిన్న పిన్ని చెప్పింది అనమాట. సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నా. దొండకాయ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇక్కడైతే పెసరపప్పు అయితే యాడ్ చేయాలి. పెసరపప్పు లేకుండా అందుకనైతే ఎర్రపప్పునైతే యాడ్ చేస్తున్నా. ఏ పప్పు వేస్తే ఏంది, కర్రీ టేస్ట్గా ఉంటే సరిపోతుంది కదా, ఏమంటారు? పప్పు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మన స్పైసెస్కి తగ్గట్టు కారం ఇంకా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. అది కూడా మంచిగా ఆయిల్ మొత్తం మీదిని తేరిన తర్వాత మీకు అలాగే ఫ్రై లాగా ఉంచుకోవడం ఇష్టం అంటే అలాగే ఉంచుకోవచ్చు, లేదంటే కొంచెం కర్రీ లాగా కావాలంటే లైట్గా కొన్ని వేడి నీళ్ళు అయితే మనం యాడ్ చేసుకోవాలి. చల్ల నీళ్ళని అయితే యాడ్ చేయొద్దు. లైట్గా కొన్ని వేడి నీళ్ళని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి యాడ్ చేసే మసాలా వచ్చేసి దిల్బర్ మసాలా 1 రూపీ ప్యాకెట్ మొత్తం అయితే నేనైతే ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. దిల్బార్ మసాలా వల్లనే ఈ కూర టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ మధ్య గ్యాప్లో నేనైతే ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నా, ఇంకా మా పిల్లలు తింటారు కదా అని చెప్పేసి. పిల్లలకు మేము అందరం తినేసిన తర్వాత గిన్నెలు అయితే చాలా పడతాయి కదా, ఇంకా పొద్దున అయితే అస్సలు పెట్టుకోను అనమాట ఈ గిన్నెల పని. నైటే మొత్తం కంప్లీట్ చేస్తాను, చిటికలో కంప్లీట్ చేస్తాను అనమాట. చూసారు కదా, నిజంగా ఇట్లా చిటికలో గిన్నెలు తోమడం అయిపోతే ఎంత బాగుంటుందో కదా. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర కూడా చక్కగా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నా. పొద్దునకు ఎట్లాంటి హడావిడి లేకుండా ఉండాలంటే నైటే గిన్నెలన్నీ వాష్ చేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం నైటే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పొద్దున ఎట్లాంటి హడావిడి ఉండదు కదా. నైట్ అయితే పడుకునే ముందు గ్యాస్ ఆఫ్ చేసినా లేదా అని నేనైతే 1కి 10 సార్లు అయితే చెక్ చేసుకుంటా. నేనేనా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా కామెంట్లో అయితే షేర్ చేయండి. బాగా చీకటి అయిపోయింది కదా, ఇక నేనైతే ఉంటానండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. బాయ్.